ఏముండదు, ఇంట్లో శాండ్విచ్ చేసుకొని తింటే ఆ కిక్కే వేరప్ప. చాలా సింపుల్ అంటే ముందుగా అయితే మనకు సన్నగా తరిగిన ఉల్లిపాయలను ఒక కప్పు నిండా తీసుకోవాలండి. తర్వాత క్యారెట్, అల్లం రెండు తురుము పక్కన పెట్టుకోవాలి. తర్వాత క్యాప్సికమ్ని ఒక కాయని సన్నగా తరుక్కోవాలి. తర్వాత ఒక బాణెంట్లో రెండు గంటల నూనె పోసి వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలను కొంచెం ఉప్పేసేసి బాగా వార్చుకోవాలి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. తర్వాత తరిగి పెట్టుకున్న క్యాప్సికమ్ కూడా వేసేసుకోవాలండి. ఇవన్నీ కూడా బాగా మగ్గిపోయాలి. తర్వాతనే క్యారెట్ వేయాలన్నమాట. క్యారెట్ వేసేసి బాగా మగ్గనిచ్చాలి పది నుంచి పదిహేను నిమిషాలు. తర్వాత మనం మిరియాల పొడి, ధనియాల పొడి ఈ ఇవన్నీ కూడా వేసుకోవాలి. మసాలాలన్నీ, ఉప్పు, కారం ఇవన్నీ వేసేసుకుని సమపాలలో వేసేసుకొని బాగా పదిహేను నిమిషాల దాకా మగ్గనిచ్చుకోవాలి. ఇలాగ ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనమైతే బ్రెడ్ని రెడీ చేసి పెట్టుకో ఉండాలండి. బ్రెడ్ చాలా పెద్దగా అనమాట, మేము తెచ్చినాయి అనమాట. దానికోసం మేకర్ అనమాట, శాండ్విచ్ మేకర్ అనమాట. ఇవన్నీ ప్రిపేర్ చేసేసుకుని దానికి ముందుగా ఈ విధంగా నేను చూపించినట్టుగా అంతా క్రీమ్ అంతా పెట్టేసుకునేసి దానిపై బ్రెడ్ పెట్టేసి ఇంకా ఆ దాంట్లో పెట్టడమే అన్నమాట. ఇలాగా మూడు నిమిషాల పాటు దాంట్లో పెడితే కుక్ అయిపోతుంది. తర్వాత తీసుకొని తింటే ఉంటుందండి స్వర్గమే, చాలా బాగుంటుంది. టేస్టీ టేస్టీ శాండ్విచ్ అయితే రెడీ అయిపోతుందండి. మీరు మీ ఇంట్లో విధంగా తయారు చేసేసుకోవచ్చు. చాలా ఈజీ అండ్ చాలా రకరకాల అయితే చేసేసుకోవచ్చు శాండ్విచ్లు అయితే మరొకైతే మరొక. చూడండి ఎంత బాగా వస్తుందో అసలుకి. మేము దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి ఇదైతే వాడుతున్నామండి. మాకు ఎప్పుడు కావాలి అప్పుడు తెచ్చుకోవడం, చేసుకోవడం. తింటుంటే ఏమ రుచిగా ఉందండి, చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.